Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం విలాప వాక్యములు 3వ అధ్యాయము 22, 23 వచనాలు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృప కలిగినటువంటి దేవుడు అనుదినము కాపాడి ఆయన యొక్క వాత్సల్యతను చూపించేటువంటి క్రియల ద్వారా చూపించేటువంటి నిజమైన సర్వసృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మానవ జాతిని ఇప్పటికీ మారు మనసు పొందుతారు అని నిర్మూలము చేయకుండా ఆయన ఇంకా కృప చూపుతూ ఉన్నారు. నిర్మూలము కాలేదు అంటే మానవ జాతి మొత్తము ఆయన అనుకుంటే ఒక క్షణములో నిర్మూలమైపోతుంది. ఈరోజు మనం చూసినట్లయితే అనేక ప్రాంతాలలో వరదలు, బీభత్సాలు జరుగుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయినా కూడా మనుష్యులలో మార్పు రావడము లేదు, ప్రేమగా మారడము లేదు, నీతి న్యాయముగా బ్రతకడము లేదు. అయినా మానవుని పట్ల ప్రేమ కలిగి, వాత్సల్యత కలిగి ఎప్పటికీ అవకాశం ఇస్తూనే ఉన్నారు సృష్టికర్త అయిన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీవు ఆ కృపగల దేవునిని నీవు ఆరాధిస్తూ ఉంటే ఆయన వాత్సల్యత ఎడతెగక నీ మీద ఉంటుంది. ఆయన ఆజ్ఞల ప్రకారము నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా నీవు బ్రతుకుచూ ఉంటే తప్పకుండా అనుదినము ఆయన నిన్ను కాపాడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఎంతైనా నమ్ము దేవునిని, యేసయ్యను. ఇక నీవు ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మినా కూడా నీవు మోసపోవచ్చు, నీవు కృంగిపోవచ్చు, నీవు దిగులు పడవచ్చు, నువ్వు ఏదైనా అయిపోవచ్చేమో కానీ, నమ్మక ద్రోహానికి గురవ్వచ్చేమో కానీ, సర్వోన్నతమైన దేవుని నీవు విశ్వాసంగా నమ్మినట్లయితే ఆయన అంటున్నటువంటి మాట, ఎంతైనా నన్ను నమ్ము, నేను కార్యాలు చేస్తాను, నేను మంచి కార్యాలు మీ పట్ల చేస్తాను, మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను, మిమ్మల్ని దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉన్నావో ఆయన టెస్ట్ చేస్తారు. ఆయన ఖచ్చితంగా టెస్ట్ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితంగా ఒకవేళ నువ్వు టెస్ట్లో ఉన్నావేమో భయపడకు, పరీక్షలో ఉన్నావేమో బాధపడకు, నిరీక్షణ కలిగి ప్రభు యందు విశ్వాసం ఉంచు. ఆయన తప్పక నిన్ను ఆశీర్వదిస్తారు, స్వస్థపరుస్తారు, బలపరుస్తారు, నిలువబెడతారు, సాక్షిగా నిన్ను వాడుకుంటారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఆయనైతే ప్రతి దినము నిన్న ఏం చేసావో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు అవన్నీ మర్చిపోయి మరలా పొద్దున్నే దేవుడు క్రొత్తగా నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచుంది కాబట్టి మనం బ్రతికి ఉన్నామని ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకొని ప్రభువును వెంబడించండి, ఆశీర్వాదములు పొందుకోండి. ప్రభు ఈ లేఖనము, ఈ వాక్యము మీ జీవితాలు నెరవేర్చినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల పట్ల కృప చూపమని ప్రార్థన చేయుచు ఉన్నాం నాయన. అయ్యా, వాత్సల్యతను చూపమని అడుగుచూ ఉన్నాం. నశింప చేయక నాయన బిడ్డలను బలపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి. అయ్యా, ఈ దినకాలం బిడ్డల మీద అత్యధికమైన వాత్సల్యతతో మీరే దీవించమని ప్రార్థన చేయుచు ఉన్నాం నాయన. మిమ్మల్నే నమ్ముచున్నాం ప్రభువా. అయ్యా, అనేక మంది బిడ్డలు నాయన తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించారయ్యా. వారి కొరకు అనుదినము నాయన నా మట్టుకు నేనైతే ప్రభువా ఎవరైతే ప్రార్థనలో అడుగుతూ ఉన్నారో ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను తండ్రి. మీ బిడ్డలు నాయన మిమ్మల్ని నమ్మి బ్రతుకుచూ ఉన్నారయ్యా. మీరే బిడ్డలను స్థిరపరచండి, అభివృద్ధి చేయండి, స్వస్థపరచండి, నిలువబెట్టండి, నీ కృపలో వర్ధిల్లింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా నాయన కృపతో ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.